అవని చాలా సంతోషంగా ఇంటికి వచ్చి నాకు జాబు వచ్చిన సందర్భంగా మీకోసమని స్వీట్స్ తీసుకొని వచ్చాను, తీసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. అది చూసిన అవని మాత్రం ఏంటి అలా ఉన్నారు, స్వీట్స్ తీసుకోండి, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆవిడ మాత్రం నీ భర్త నీ కోసమని విడాకుల నోటీసులు ఇంటికి పంపించాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి విడాకుల పత్రాలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ నోటీసులను అలా చూస్తూ ఉండిపోతూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో తనకి చాలా ఎక్కువ కోపం వచ్చేసి ఇంటికి వెళ్ళి ఎలాగైనా సరే నిలదీయాలి అని చెప్పేసి అయితే ఆటోలో అక్షయ్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చాలా గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడికి పార్వతి వచ్చి ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు, ఏం జరిగిందని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అయినా మా ఇంటికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం ఎందుకు ఈ విడాకుల పత్రాలను నా ఇంటికి పంపించారు, అయినా నేనేం తప్పు చేశానని విడాకుల దాకా వెళ్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి చాలా కోపంగా నా కొడుకు సుఖంగా ఉండాలి అని నువ్వు కోరుకుంటే ఈ విడాకుల పత్రాల మీద నువ్వు సంతకాలు చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నా కొడుకు కోసం నేను ఆలోచించి ఇదంతా చేస్తున్నాను, అందుకే నీతో బ్రతికి ఉండడం, నీతో కలిసి ఉండడం కన్నా ఇలా విడాకులు తీసుకొని ప్రశాంతంగా వాడిని ఉండనివ్వు, నువ్వు ఎలాగైనా సరే దీని మీద సంతకాలు చెయ్యు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని చాలా కోపంగా సరే అయితే నేను ఈ విడాకుల పత్రాల మీద సంతకాలు చేస్తాను, కానీ నాది ఒక కండిషన్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఆ కండిషన్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం తన కండిషన్ని చెప్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును, నా కండిషన్స్కి మీరు ఒప్పుకుంటేనే నేను ఈ సంతకాలు చేయగలను అని చెప్పేసి అయితే అక్కడి నుండి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.